మాట ఏంటంటే పరలోకమే ముందు, పరలోకం తర్వాతే యేసయ్య వచ్చాడు, యేసయ్య అనేవాడు పరలోకంలోనే పుట్టాడు అనేవాళ్ళు ఒకరు. కొంతమంది ఏమంటారంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడు మాత్రమే, ఆయన దేవుడు కాదు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ఎవరంటే క్రైస్తవ సమాజంలో కనబడుతున్నటువంటి పాస్టర్లే. యేసు యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడు మాత్రమే, ఆయన దేవుడు కాదు అని చెప్పి వాళ్ళు అభిప్రాయాన్ని పంచుకుని చాలా మందిని పాడు చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ముస్లిమ్స్ కూడా ఇదే అంటారు, యేసయ్య దేవుడు కాదు, ఆయన ఒక ప్రవక్త అని నమ్ముతూ ఉంటారు. యూదులు కూడా అదే అంటారు, యేసయ్య దేవుడు కాదు, ఆయన ఒక ప్రవక్త అని నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి ఇలాంటి బోధన జరిగించే వాళ్ళకి తేడా ఏమన్నా ఉందా? తేడా ఏమి లేదు. యేసు దేవుడు కాదని ఆ రెండు మతాలు చెప్తున్నాయి. క్రైస్తుల్లో ఉన్న పాస్టర్లు కూడా యేసు దేవుడు కాదు, కుమారుడు మాత్రమే, దేవుడు అనేవాడు వేరేవాడు ఉన్నాడు అని చెప్తున్నారంటే వాళ్ళకి ఇలాంటి బోధలు జరిగించే వ్యక్తులకి తేడా ఏమన్నా ఉందంటారా? ఏమి.